और फिर हमारे प्रोग्राम सुन लेते हैं तो जरा शायद प्रिय मित्र ये मान तो बेस्ट में है भाई साहब जरा सर ओके राइट तो so, तेलुगु में ज्यादा मैं बोलता हूँ तो आप लोग भी थोड़ा सा तेलुगु में सुनिए सो so, क्या तो बोला था हर मिनट में एवरी सीट ऑफ हार्ट अटैक एवरी टू मिनट्स हर दो मिनट में एक व्यक्ति कैंसर से मर जा है ఎమర్జెన్సీలో పనిచేస్తాయి అంతే తక్కువ మీకు ల్యాక్ ఒకవేళ నిజంగా మందులే ఉండి ఉంటే మరి ఇంతమంది ఏదో చనిపోతున్నారు రోజుకి హార్ట్ అటాక్ తోటి ఒక గంటకి అరవై మంది అంటే రోజుకి ఇరవై ఏడు వందల మంది రోజుకి హార్ట్ అటాక్ మన దేశంలో చనిపోతున్నారు అదేవిధంగా క్యాన్సర్ తోటి కొన్ని వందల మంది డయాబెటీస్ తోటి కొందరికి వాళ్ళు డ్యామేజ్ అయిపోయి కిడ్నీ డామేజ్ అయిపోయి గండ్లు డ్యామేజ్ ఇట్లా రకరకాల జబ్బులతోటి మరి ఎంతమంది చనిపోతున్నారు కేవలం చిన్న చిత్తాలతోటి మీ లైఫ్ స్టైల్ను చేంజ్ చేసి మీరు మంచి ఆరోగ్యంగా ఉండొచ్చు కాబట్టి రోజు ఏ విధంగా ఉండాలి ఏం తినాలి ఎంత తినాలి నేను ఒక న్యూట్రిషన్ ఇస్తున్నాను అంటే మీ ఆహారంలో ఏం ఎక్కువ చేయాలి ఏం తక్కువ చేయాలి అని చెప్తాను ఒక్కొక్కరికి పేషెంట్ బట్టి తర్వాత ఇన్ ఎసెన్షియల్ మూమెంట్ ఎసెన్షియల్ డెక్ పొరలో అనేక రకాల రోగాల రోగాల చికిత్స నేను జరుగుతామునే కబట్టి మీరు ఇంకా మీ ఫ్రెండ్స్ ని ఫోన్ చేసి పిలిపించుకోండి ఇలాంటి అవకాశాలు మనం హైదరాబాద్ వచ్చి ఒక పేషెంట్ కు ట్రీట్మెంట్ చేస్తే 3000 రూపాయలు తీసుకుంది ఇక్కడ ఫ్రీ చేస్తున్నాం కాబట్టి మీరు పిలిపించుకోండి ఇది వన్స్ థాంక్యూ వెరీ మచ్ ఫర్ ఆర్గనైజింగ్ దిస్ సచ్ ఏ గుడ్ ప్రోగ్రామ్ రియల్లీ అప్రషియేట్ థాంక్యూ ఇప్పుడు చాలా చిన్న వయసు పిల్లలు కూడా ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల లోపల కూడా హార్ట్ అటాక్ తోటి కిడ్నీ డైలాసిస్ తోటి చనిపోతున్నారు సో అందుకని ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త తీసుకొని మీ హెల్త్ మీరు కాపాడుకుంటే ఆనున్న రోజుల్లో మీ ఫ్యూచర్ బాగుంటుంది సరే ఇప్పుడు బయట ఫుడ్ తినడం బాగా అలవాటైపోయింది అందరికీ ఎక్కడ చూడండి బయట ఫుడ్ ఇంట్లో ఫుడ్ తినడమే మానేసి పొద్దున్న లేదు నుంచే టిఫిన్ హోటల్స్లో చూస్తే బయటనే తింటున్నారు సాయంత్రం చూస్తే బయటనే ఉంటున్నారు దయచేసి అది ఒక్కటి తగ్గించుకొని ఎప్పుడో వీకెండ్లో వెళ్ళాలి వీకెండ్లో తినాలి లేదంటే వన్ లో వన్ వన్ టైం టూ టైమ్స్ ఫైవ్ తిట్లా అని చెప్పేసి తీసుకొని మీరు తింటే బాగుంటుంది కానీ ఇప్పుడు రిపోర్టర్స్ మన ముస్లిం సోదరులందరూ హెల్త్ కంపెనీ నిర్వహించిన ముస్లిం సోదరులు ఫస్ట్ ఏం నిర్వహించారు కాబట్టి వాళ్ళకు అభినందనలు తెలియజేస్తూ అట్లాగే ఇట్లాంటి అంటే ఇప్పటికే ప్రభుత్వం నుంచి మనకి ఎన్ని పథకాలు వస్తున్నా ఏది జరుగుతున్న ఒక బాధ వినం పనిచేస్తున్నాం మా రాజకీయ నాయకుల్ని కూడా ఒక పైన వరకు చూపించాలనే ఆలోచన మీ మీడియా మిత్రులకు మాత్రమే సాధ్యమవుతుంది అది మేము ఒక పని చేస్తాం కానీ అది బయటికి రావాలంటే కేవలం మీ వల్లనే సాధ్యమవుతుంది అవుతుంది మేము ఏం చేసినా మేము ఏం పని చేసినా అది బయటకు తెలుస్తుందంటే కేవలం మీ ద్వారానే ఇవాళ ప్రభుత్వం నుంచి ప్రవేశపెట్టే ఏ పథకాలైనా అది మీ ద్వారానే బయటకు వస్తుంది కాబట్టి మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు అట్లాగే ఇవాల్లా ఏదైతే మీరు చేస్తున్నారో చాలా సంతోషమైన విషయం అట్లాగే ఇట్లాంటి మంచి మంచి హెల్త్ క్యాంపులు ఇంకా పెట్టాలి మీరు ఇంకా ముందుకెళ్ళాలి ప్రజల్లో మీరు ఎట్లా ప్రతి పని చేసుకుని ముందున్నారు కాబట్టి ఇంకా ముందున్నారు అట్లాగే ఎవ్వరు ఏం చేసినా మీరే ముందుంటారు మీరే ఒక కన్ను ఇప్పుడు మా రెండు కళ్ళుకి మీది మూడో కన్ను మీ మూడో కన్ను వల్లే మేము ఇలా ప్రపంచానికి గెలుస్తున్నాం కేవలం మీడియా ఓన్లీ ఆఫ్ మీడియా అంతే మీడియా లేకపోతే ఏదీ లేదు సో థ్యాంక్ యూ ఎలక్ట్రానిక్ మీడియా అండ్ ప్రింట్ మీడియా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ ప్రోగ్రాంకి ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్న ఫస్ట్ టైం కలిసి మనకి జర్నలిస్ట్ ఆందోళం నేను అంతే సార్ జర్నలిస్ట్ బాగా బాగా ఇంటర్గ్రామ్లో నిరోధి కనబడే ఫస్ట్ టైం గుర్తుండ్రు సో దాని భారత్ కూడా ఎట్లా అంతే జనరి కూడా పూసులు వచ్చింది లేకపోతే పేపర్లు వచ్చిందని కాకుండా ఏంటంటే సామాజిక బాధ్యత మనం ఉన్న సమాజంలో మనకున్న కమిటీ ఏదైనా చేయాలని చెప్పి అది కూడా ఏంటంటే అందరికీ మనిషికి ముఖ్యమైన హెల్త్ గురించి ఒక అవేర్నెస్ మరియు ఫ్రీ మెడికల్ క్యాంప్ చేయడం అనేది చాలా సంతోషమైన విషయము ఇంకోటి ఏంటంటే డాక్టర్ అని చెప్పినట్టు దాంతో ఫ్రీ మెడికల్ క్యాంప్ ఎక్కడైనా బయట వచ్చి వేల వేలు ఖర్చు పెట్టే డాక్టర్ సాబ్బం చెప్పినట్టే కేవలం మందు లేకుండా చిన్న ద్వారా చిన్న చిన్న దాని ద్వారా ఏంటంటే వేలాది రూపాయలు ముందు కాకుండా ఈ సాగు యొక్క సేవలను వినియోగించుకొని మీకున్న ప్రాబ్లం ఏంటంటే బ్యాక్ పెయిన్లో లేకపోతే వాపు ఏదన్నా కానీ డాక్టర్ సార్ సలహా తీసుకొని మీరు సద్వినియోగం చేసుకోవాలి తర్వాత ఏంటంటే కూడా ఇప్పుడు రాటోర్లో కూడా ఏంటంటే మన వాళ్ళందరికీ చెప్పండి ఇది ఈరోజు దినమని చెప్పారు డాక్టర్ సార్ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను ఇట్లాంటి అంటే రెగ్యులర్గా అక్కడ ఏం చేస్తే ఏంటంటే మనకు కొంత డబ్బు రుడ్లైతే ఎలాగో అసలు వెళ్తాం కానీ మనం జస్ట్ ఏంటంటే మనం మన పట్టపన్న బాగా ఇట్లాంటి షాంపూలు చాలా మేలు చేస్తాయి దానికి మిమ్మల్ని ప్రత్యేకంగా అభ్యంతిస్తూ నాకు అవకాశం వచ్చినందుకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను